Hey amigos, hi, hello, namaste. This is Mahi. Welcome to IndiaGlitz Telugu, and right now we have a legendary actor, Nassar garu is here. Let's talk with him. Sir, hi sir.
నమస్కారం, చెప్పండి.
సార్, అయితే మీరు bro ప్రీ రిలీజ్ ఈవెంట్లో కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. అంటే ఆయన వింటున్నారు అంటే తమిళ్లో ఎక్కువగా తమిళ ఆర్టిస్టులనే ఎక్కువగా క్యాష్ చేసుకుంటున్నారు, తెలుగు ఆర్టిస్టులు కానీ అదర్ అదర్ లాంగ్వేజెస్ వాళ్ళని కూడా చేసుకుంటే బాగున్ను అని ఆయన అనడం జరిగింది. సో అంటే ఆ, మీరు ఇప్పుడు నడిగర్ సంఘం ప్రెసిడెంట్ కూడా, అంటే మీరు దీనికి ఏం చెప్తారు? అంటే ఎంతవరకు ఇది మిస్ మిస్ఇంటర్ప్షనా ఏంటి, కరెక్టా?
Okay. I haven't seen any video or information from Pawan Kalyan garu that he raised the question why there are no Telugu artists in Tamil uh, films. నేను పవన్ గారు గారి వీడియో నేను చూడలేదు ఇంకా. I saw one small bit of the video based on a wrong information. My brother Pawan Kalyan would have been wrongly informed. I know he's a politician and he's a responsible actor. Uh, somebody has given a wrong information. Uh, what he has said is uh, uh, that Tamil industry should invite uh, actors from others. Yes, I agree with him. ఇప్పుడున్న పరిస్థితిలో uh, తెలుగు ఫిల్మ్ అనేది, తమిళ ఫిల్మ్ అనేది, బాలీవుడ్ అనేది కూడా కాదు. ఇప్పుడు అన్ని ఫిల్మ్స్ పాన్ ఇండియన్ ఫిల్మ్స్ అయ్యాయి. అది మల్టీ స్టార్ ఫిల్మ్స్ మాత్రం కాదు, ఈవెన్ స్మాల్ ఫిల్మ్స్ అయినా సరే. ఇప్పుడు మీరు ఓటీటీకి వెళ్తే తెలుగు వాళ్ళు మరాఠీ ఫిల్మ్ చూస్తున్నారు, మరాఠీ మరాఠీ వాళ్ళు మలయాళం ఫిల్మ్ చూస్తున్నారు. So the film has become global, pan Indian, pan global, and ఇలాంటి రూల్స్ ఎవరు పెట్టరు. So my brother Pawan Kalyan garu has been wrongly informed.
Telugu చిత్ర పరిశ్రమ అందరికీ అన్నం పెడుతుంది, అందరినీ తీసుకుంటుంది. అలాగే తమిళ చిత్ర పరిశ్రమలు కూడా మీరు అందరినీ తీసుకోండి. అంతేగాని తమిళ చిత్ర పరిశ్రమ తమిళ వాళ్ళకి అంటే పరిశ్రమ ఎదగదు. ఈ రోజున తెలుగు చిత్ర పరిశ్రమ మేము ఎదుగుతున్నామంటే అన్ని భాషల వాళ్ళని, ఒక కేరళ నుంచి వచ్చిన సుజిత్ వాసుదేవన్ గారిని తీసుకుంటాం, ఎక్కడో నార్త్ నుంచి వచ్చిన ఊర్వశి రౌతేలా గారిని తీసుకుంటాం, ఎక్కడో పాకిస్తాన్ నుంచి ఇండియాకి మైకే పాపం ఈ విభజన సమయంలో వచ్చేసిన ఒక నీతా లుల్లా గారు పరిచయం చేస్తారు. ఇలా ఒక్కళ్ళు కాదు, ఇది అన్ని భాషలు అన్ని కలయికలు ఉంటేనే సినిమా అవుద్ది తప్ప కేవలం మన భాష మన వాళ్ళే ఉండాలంటే అది కుంచుకుపోతాం. అందుకని తెలుగు తమిళ చిత్ర పరిశ్రమ పెద్దలందరికీ కూడా మీరు ఈ కేవలం తెలుగు తమిళ చిత్ర పరిశ్రమ తమిళ వాళ్ళే ఉండాలి అనే ఒక భావన ఏదో ఉందని బయట వింటా ఉన్నాం. దయచేసి దాన్ని చిన్న స్వభావం నుంచి బయటకు వచ్చి మరింత విస్తృత పరిధిలో మీరు బయటకు వచ్చి మీరు కూడా ఆర్ఆర్ఆర్ లాంటి సినిమాల్ని మీరు జ మీరు ప్రపంచ ప్రఖ్యాత సినిమాలు తీయాలి, తమిళ చిత్ర పరిశ్రమ నుంచి రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో అందుకని ముఖ్యంగా తమిళ చిత్ర పరిశ్రమ పెద్దలందరికీ కూడా మీరు దాటి చూడండి. అక్కడ నిజంగా స్థానికంగా ఒక అక్కడ కార్మికుల సమస్యలు ఉంటే మీరు డెఫినెట్గా అక్కడ ఫీడింగ్ ఉండాలి. దాని ప్రకారం ఇంకొకలాగా ఆలోచించండి తప్ప కంప్లీట్గా షన్ చేస్తే మటుకు అది ఒక కళాకారుడికి కులం, మతం, ప్రాంతం ఉంటే పరిశ్రమ ఎదగదు. అందుకే దాన్ని దాటి ఆలోచించాలని తమిళ చిత్ర పరిశ్రమలోని పెద్దలకు కూడా నేను మనస్ఫూర్తిగా నేను విన్నపం చేసుకుంటున్నాను.
సో అలా జరగటం లేదు. అంటే ఆహ్, ఎక్కువగా తమిళ ఆర్టిస్టులనే తీసుకోవట్లేదు. అందరిని తీసుకుంటున్నా అంటున్నారు. అంటే తమిళ ఇండస్ట్రీలో.
థింగ్ is about దీన్ని ఆరిజిన్ ఏంటంటే తమిళ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో కొన్ని ఆర్గనైజ్ చేయడానికి కొన్ని రూల్స్ పెట్టారు ఫెప్సీ. దాంట్లో ఆ, ఆ తమిళ్ వర్కర్స్ని ప్రొటెక్ట్ చేయడానికి కోసం ఆ, కొన్ని రూల్స్ పెట్టారు. దాంట్లో యాక్టర్స్ ఫ్రమ్ అదర్ లాంగ్వేజ్ నుంచి, యాక్టర్స్ ఫ్రమ్ అదర్ కమ్యూనిటీ నుంచి రాకూడదని ఏం రెజల్యూషన్ పెట్ట పెట్టలేదు.
ఓకే.
ఇది ఆర్ట్ అనేది there is no language. In Telugu industry you can there are there are talents from all other language. I have seen Marathi actresses here, Bombay actors here. I'm from Tamil Nadu. There is no, this is a mischievous thing which is being spread.
Sir ఆహ్, ఇంకొక థింగ్ నేను స్టేట్మెంట్ ఇవ్వట్లేదు.
Uh, no, no, uh, I don't understand. You want the percentage of how many uh, other language artists are there in Tamil or how many other language artists are in Telugu. If you want seriously, I'll go, uh, I, give me some time, I'll go get the statistics and present it to you.
Kalyan గారు లాస్ట్‌లో స్పీచ్‌లో కూడా అదే అన్నారు. ఒకవేళ అందరినీ కలుపుకుంటే
Now, now I shot Hindi web series in Orissa, Bhubaneswar. Right? In Bhubaneswar, uh, the Orissa, uh, Oriya uh, government has invested crores and crores of rupees to make a studio. I shot in that. Now, uh, it is uh, it is their uh, responsibility. The the media uh, officer from their government, they met me, sir, will you please uh, bring your Tamil films here and shoot in our studio? So le- uh, we will give all the facilities, all the facilities, all the you know infrastructure we will give for you, or anything special requirements you for we will give అన్నారు. ఇప్పుడు నేను ఏం చెప్పను? నో, మనం ఆ, అక్కడే షూట్ చేస్తామని ఉందా? లేదు. రామోజీరావు ఫిల్మ్ సిటీలో కల్కట్టాలో స్ట్రాంగర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. Okay, one of the very old industry, but lot of Bengali films, Oriya films and this films, they come for a good package what Ramoji Film City gives. What do you say about it? Will you restrict?
అల్టిమేట్‌గా
No, only outside the films, uh, only so many films can be come to Andhra. No, I, I don't understand this kind of restriction, this kind of questions. Really, I don't understand.
So అదే అంటే మీరన్నది కరెక్టే సార్. ఇప్పుడు మీరన్నట్టు అక్కడ గుడ్ థింగ్.
నే- నేనేంటంటే అంటే మీరు IndiaGlitz తరపు నుంచి ఆ, ఆ, ఇంకా ఏ- ఇన్ని పర్సెంట్లు ఆర్టిస్ట్ తమిళ్లో ఫిల్మ్ ఉంటే మీ సజెషన్ ఇవ్వండి.
హ్మ్.
మేము ఆలో మేము మీటింగ్ పెడతాం, we will discuss and we will take a resolution. That's it, simple.
Sir, ఇది నేనన్న క్వశ్చన్ కాదు సార్. నేను అదే చెప్తున్నా. లాస్ట్లో పాయింట్ ఆయన చెప్పింది ఏంటంటే, అందరి ఆర్టిస్టులను తీసుకున్నప్పుడు ఒక బాహుబలి, ఒక ట్రిపుల్ ఆర్ లాంటివి మేక్ చేయొచ్చు మీరు కూడా అని అన్నారనమాట అక్కడ.
అవును, నేను నేను అదే ఒప్పుకుంటాను.
హ్మ్.
నేను I'm not contradicting Pawan Kalyan గారు.
Okay.
Am I?
No. మీరు
Or did the Tamil film industry? No. Why you raise so many questions about a wrong information and misinterpreted information? I clarified it is a misinterpreted thing. There the answer ends. We have a lot of positive things can be discussed.
Okay. Thank you sir. Sir, ఇంకొక థింగ్ ఏంటంటే, అంటే ఇప్పుడు రీసెంట్‌గా చూస్తే ఆహ్, త- ఆంధ్రాలో కూడా జగన్ గారు ఏం చెప్పారంటే, సినిమా ఇండస్ట్రీ తెలుగు ఎక్కువ వైజాగ్‌లో చేయండి. మాక్సిమం కొంచెం పర్సెంటేజ్ దానికి తగ్గ రాయితీలు ఇస్తామని ఆయన కూడా అడగడం జరిగింది. అండ్ నేను ఒక వీడియో విన్నాను. అంటే స్టాలిన్ గారు కూడా ఏమన్నారంటే, మాక్సిమం కొంచెం పర్సెంటేజ్ ఆఫ్ మూవీని తమిళనాడులో తీయడానికి ట్రై చేయండి అని అన్నారు. సో, ఆహ్, ఇ- ఇట్లాంటివి కూడా ఉన్నాయి. అంటే ఎక్కువగా తమిళ్‌లోనే ఎందుకు తీస్తున్నారు? తమిళనాడు స్టేట్‌లోనే తమిళ్ మూవీస్ తీయడానికి గల కారణాలంటే ఏం చెప్తారు?
ఆ స్టేట్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇండస్ట్రీ గ్రో చేయడానికి ఆ, అడుగుతారు.
హ్మ్. ఓకే.
దాంట్లో ఏం తప్పు ఉంది? ఆరు ఆరు ఆ, ఆరు IndiaGlitz తరపున మీరు చెప్పండి, ఒక సజెషన్ ఇవ్వండి. ఏ- ఇన్ని పర్సెంట్లు తెలుగులో తీయాలి, ఇన్ని పర్సెంట్లు తమిళ ఫిల్మ్ అక్కడ తీయాలి అని ఇవ్వండి. ఆ, మనం అందరూ ఆ, కలిసి ఆలోచిస్తాం.
అంటే ఆహ్, ఎయిటీ పర్సెంటేజ్ ఆఫ్ ఫిల్మ్ అనేది తమిళనాడులో షూట్ చేస్తారు. మీరన్నట్టు తమిళ్ అక్కడున్న పీపుల్‌కి కూడా ఎంప్లాయ్‌మెంట్ ఎక్కువగా దొరుకుతుందని క్రియేట్ చేస్తున్నారు.
Okay, fine. Okay, see, as it is now, hundred films అనుకోండి, హండ్రెడ్ ఫిల్మ్స్ అనుకోండి, తమిళ్ ఫిల్మ్ చేస్తారని అనుకోండి ఇయర్లీ. దాంట్లో eighty percent of the film, even ninety percent of the film, it is all about native film. ఆ కాస్ట్ ప్రాబ్లం గురించి, ఇది గురించి, అది గురించి. సో అక్కడ అక్కడ అది రియలిస్టిక్గా ఉండాలి అని తమిళనాడులో చ- చేస్తారు. తమిళనాడులో ఉన్న విలేజ్ రకం వేరే, ఆ, తెలుగులో, I mean ఆంధ్రాలో ఆ, ఉండేది కామన్ ఫిల్మ్స్ ఉంటుంది. ఇప్పుడు విజయ్ గారు ఫిల్మ్స్ లేకపోతే అజిత్ గారు ఫిల్మ్స్, అది కామన్గా ఎన్నో తెలుగులో డబ్ అవుతుంది, హిందీలో డబ్ అవుతుంది, వాళ్ళు కామన్గా చేస్తారు. తమిళ్లో eighty percent of the film, eighty five percent of the film native రకంగా ఆ, ఆ, తీస్తున్నప్పుడు ఆ, మనం ఎలా రూల్స్ పెట్టొచ్చు? నో, థర్టీ పర్సెంట్ మీరు అక్కడ షూట్ చేయాలి, ఆ స్టేట్లో షూట్ చేయాలి. Now we have a great example of Malayalam film. Hundred percent of the Malayalam films are shot in hundred percent within the boundary of Kerala. What you say about that?
I accept it sir.
Yes.
వాళ్ళ rules.
So, so see now, now from, from IndiaGlitz or uh, T V nine or T V five, we all sit together and talk about now the Indian films are going global. How to better it, how to match or how to outgrow Hollywood. అది మనం మాట్లాడాలి.
సార్.
మీకేమైనా మీ తరపు నుంచి ఏమైనా ఆలోచన ఉంటే definitely I will discuss in my association, in union. There's no problem. Only you are concerned about our growth, so I will take ideas from you. There's nothing.
So guys, ఇదనమాట nassar గారు చెప్పిన things. This is R J Mahesh signing off.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.